పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయాలని చూస్తే ప్రజాగ్రహం తప్పదని వైఎస్ఆర్సీపీ సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ స్పష్టం చేశారు. బుధవారం తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం జగనన్న పేద విద్యార్థులకు వైద్య విద్య అందాలనే ఉద్దేశంతో 17 మెడికల్ కళాశాలను నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. కూటమి ప్రభుత్వం ఆ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్, జై జై జగన్. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయొద్దు. ప్రభుత్వ నిరంకుశత్వ పాలన నశించాలి. ప్రభుత్వ నిరంకుశత్వ పాలన ప్రభుత్వ నిరంకుశత్వ పాలన నశించాలి. ప్రభుత్వ నిరంకుశత్వ పాలన నశించాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ
ఫోటోలు పట్టుకొని పట్టుకుని వెనక ముందు పోయి వాయిస్ తీసుకుంటాము. రామచంద్ర ఫోటో ఫోటో తీసుకుంటాం.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చూసుకోవద్దు. రాజన వారండి, చెప్పండి, ఎటు చెప్పండి సార్, ఎటు చూడండి.
ఇస్తా, నేను ఇస్తా, నీకు ఇస్తా.
రాదా?
చేస్తున్నారు పీపీపీ పద్ధతి కింద. దాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా రిప్రజెంటేషన్లో ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో ఏమన్నారు, దాన్ని నిలిపేదానికి, నిలిపితే పేద ప్రజలకు ఉపయోగపడుతుందని నిలిపేదానికి ట్రై చేస్తాం.
మొబైల్ కింద దింపు.
కాబట్టి ఇది మీరు గవర్నమెంట్ చేసేటట్టు.
Thank you sir, thank you sir.